ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము ఈ రాశి వారికి యథార్థంగా స్థిరాస్తులు ఏర్పాటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భూ సంబంధిత లావాదేవీలు కలిసి వస్తాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి మరి ఏదైనా ఒక విషయమై కూడా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే వీరు చక్కటి ప్రణాళికలతోటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు చేకూరుతాయి. కీలక సమస్య అనేటువంటిది ఏదైనా ఉండి ఉంటే అది పరిష్కరించుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా కానీ వాటిని అధిగమించగలుగుతారు. బంధుమిత్రులతోటి చాలా ఆనందంగా గడుపుతారు. కొంతమందికి మరి ఈ రాశిలోని వారు కొంతమందికి స్థానచలన సూచనలు అనేటువంటివి కూడా ఉంటాయి. వీరు ఇంట్లో వాళ్ళ అందరితోటి చక్కగా సంప్రదించి ఏదైనా సరే ఒక నిర్ణయము అనేది తీసుకోవటం చాలా మేలు చేస్తుంది, చాలా చాలా మంచిది. అలాగే ఈ రాశిలోని వారు తప్పనిసరిగా మరి సూర్యభగవానుని ప్రతిరోజు కూడా ఆరాధిస్తూ ఉండడం చాలా మంచిది. అలాగే ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటం, విష్ణు సహస్రనామావళిని పఠించటము చాలా చాలా మంచిది. ఈ విధంగా చేసుకోవటం వలన తప్పనిసరిగా అన్ని విధాలుగా కూడా మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.